Banswada పట్టణంలో పట్టపగలే మంగళవారం 8 లక్షల రూపాయలను కారులో నుంచి దొంగలించకపోయిన ఘటన కలకలం సృష్టించింది. బిచ్కుంద మండలం అజ్గుల్ గ్రామానికి చెందిన మాధవరావు తన మిత్రుడు హైదరాబాద్లో ఆసుపత్రిలో చికిత్స పొందుతుండే ఆయనకు ఆర్థిక సాయం అందించడానికి బాన్సువాడ ఎస్బీఐ బ్యాంకు నుంచి 8 లక్షల రూపాయల నగదును డ్రా చేసుకుని తన బ్యాగ్లో వేసుకొని కారులో పెట్టుకొని తాడ్కోల్ చౌరస్తాలోని సూపర్ మార్కెట్లో సరుకులు కొనడానికి వెళ్ళగా కారులో ఉన్న బ్యాగును గుర్తించిన దొంగలు ఈ దొంగతనానికి పాల్పడినట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ముగ్గురు వ్యక్తులు ఓ ద్విచక్ర వాహనంపై వచ్చి అక్కడ దూరంగా ద్విచక్రం ఆపి ఒకరు బండి వద్ద, మరొకరు కొద్ది దూరంలో, ఇంకొక వ్యక్తి కారు దగ్గరికి వచ్చి సులువుగా కారు అద్దాలను తొలగించి లోపటున్న 3 లక్షల 8 లక్షల రూపాయల నగదు బ్యాగును దోసుకొని పారిపోయాడు. ఈ ఘటన సీసీ కెమెరాలో క్లియర్గా స్పష్టంగా కనిపిస్తుంది. పోలీసులు సీసీ ఫుటేజ్ ద్వారా పరిశీలిస్తే అసలైన దొంగ బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఈ డబ్బు నగదును బ్యాంకు నుంచి తీస్తున్నప్పుడు ఒక వ్యక్తి ఆ రైతు వద్ద ఉండి చూసిన దృశ్యాలు కూడా మనకు సీసీ ఫుటేజ్లో స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈ సీసీ ఫుటేజ్ ద్వారా 8 లక్షల రూపాయల దొంగతనానికి పాల్పడ్డ ఈ దొంగలను పోలీసులు త్వరలో పట్టుకోవాలంటూ బాధితుడు రైతు మాధవరావు పోలీసులకు వేడుకుంటున్నారు.
డిచ్పల్లిలో ఈ ట్రైనింగ్ సెంటర్ ఆ రోజు పోయినావు కదా, ఆర్ఏసిటీ అదే కదా. ఏ దించుతారు, అటెండర్ ఉంటారు. చెప్తా చెప్తా చెప్తా. Right right right.
ఇంకో 2 లక్షలు ఉన్నాయి, 100 100 2 లక్షలు ఉన్నాయి.
వాడు ఆడే వెనక షూ ఉన్నాడు, కూర్చున్నాడు.
అది సెల్ఫ్లో ప్రింటర్ అనుకుంటాను. ప్రింటర్
అదే లాలు.
ప్రింటర్స్ అండ్ స్కానర్ అందులో ప్రింటర్ ఉందా? HP laser cash జరారా దాన్ని క్లిక్ చేయండి. More device and printer setting, more కింద కొంచెం లాస్ట్లో మోర్ డివైస్ అండ్ ప్రింటర్ setting. అందులో అది ఫైల్ ఎక్స్ప్లోరర్ ఓపెన్ అవుతుంది. చాలా ఫైల్స్ ఫోల్డర్స్ అన్ని ఓపెన్ అయినాయి కదా మామూలుగా. Printer setting, more device and printer setting click చేయగానే ఇంకొక ఫైల్ మేనేజర్ ఓపెన్ అయింది. వేరే వేరే సెక్షన్ డివైస్ అండ్ ప్రింటర్స్ అని వస్తాయి. అందులో చాలా అదే ప్రింటర్ మన మామూలుగా కనిపిస్తుంది పాత సినిమా. అందులో HP laser cash దాని మీద రైట్ క్లిక్
ఇది ఎందుకు counter?
సి what
Counter banking అంత లేదా? బ్యాంకింగ్ అది ఇక్కడ.
అంటే వాడు అక్కడ కూర్చున్నాడు కదా, ఎక్కడ వస్తున్నాడు అని చూస్తున్నాడు.
లేదు, అందులో ఏమైనా పెండింగ్ ఉన్నాయా? రిజిస్టర్ చేయాలి.
ఈ మధ్యలో కెమెరా కొంచెం బయట వస్తున్నాను చూడాలంటే.
అది ప్రింట్స్ అదే మనకు ఇంతకుముందు రిమోట్ ఉండే, మనం ప్రింట్స్ కొడుతుండే, అడ్మిట్ రైట్స్ ఉంటుండే. ఇప్పుడు లేవు అడ్మిట్ రైట్స్. అదే రెడ్ రెడ్ బ్లింక్ అవుతుంది అంటే పేపర్ ఇరుక్కున్నది మేడం.
అరే కిరణ్,
డోర్ ఓపెన్ చేయండి. ప్రింటర్ సౌండ్ వస్తుందా? సెల్ఫ్ సౌండ్ వస్తుందా?
అట్లా ఎత్తుందా ఇది?
నార్మల్గా డోర్ ఓపెన్ చేసి క్యాటేజ్ తీసి
అది కిరణ్
అయితే ఒక్కసారి డోర్ ఓపెన్ చేయండి.
కాదురా, కరెంట్ పోయింది, గంగారాం లేడు.
క్యాటేజ్ బయటికి తీసి మళ్ళీ పెట్టి డోర్ పెట్టగానే సెల్ఫ్ సౌండ్ రావాలి. అంటే సెల్ఫ్ సౌండ్ వస్తే ప్రింటర్ ఓకే ఉన్నట్టు. సౌండ్ వస్తలేదంటే పేపర్ ఇరుక్కున్నది.
పీసీ ఎవరో తెలిసిందా?
అయితే పేపర్ ఇరుక్కుంది అది కాదు,
మనోడు అక్కడ కూర్చున్నాడు, అక్కడ
అంటే అక్కడ కూర్చొని చూసారు వాళ్ళు.
వెనుక వెనుక సైడ్ ఒక డోర్ ఉందా?
అక్కడ కూర్చొని చూశాను.
చిన్న డోర్ ఉందా? చిన్న డోర్ ఉందా?